Hi friends, welcome to Sathwika kitchen and vlogs. అందరూ వినాయక చవితి పండగను చాలా హ్యాపీగా జరుపుకున్నారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ప్రతి గల్లీ గల్లీలోనే గణనాథులు మనకు కొలువుదై తీరి ఉన్నాయి కదా. మన ఊర్లలో ఎక్కడ చూసినా గణనాయకుని పాటలు, గణపతి పాటలు, లంబోదరుని పాటలు ఎక్కడ చెవులతో విన్నా అవే పాటలు వినిపిస్తున్నాయి. ఇళ్లల్లో పూజలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే మొత్తం గల్లీలలో పాటలు, భజనలు, మంగళహారతులు ఇవే మనకు కనిపిస్తున్నాయి. మా ఇంట్లో అయితే వినాయక చవితి పండగను చాలా హ్యాపీగా జరుపుకున్నాము. వినాయక చవితి అన్ని పండగల కంటే ఈ వినాయక చవితి పండగ అనేది ఎక్కువ వర్క్ ఉంటుంది. అదేవిధంగా పూజా సామాగ్రిని తెచ్చుకోవటం, అన్ని కడపలకు మామిడాకులను పెట్టుకోవటం, గరిక, అదేవిధంగా తురాయి పూలు, తుమ్మి పూలు, అదేవిధంగా టేకు పూలు, వెంకయ్య పువ్వు, ఈ విధంగా రకరకాల పూలను మనం తెచ్చుకొని వినాయకునికి సమర్పిస్తుంటాం కదా. అయితే ఈ వినాయక చవితి మాత్రం ప్రతి వారికి చాలా పెద్ద పండుగనే చెప్పచ్చు. దీని తర్వాత 1 మంత్ తర్వాత మనకు బతుకమ్మ పండగ, దసరా, దీపావళి పండగ కూడా వస్తుంది కదా.
ఏకదంతాయ నమః గురుభౌజయ పూజయామి.
ఈ పండగ చాలా పెద్ద పండగ ఎవరికైనా సరే.
శూర్పకర్ణాయ నమః జానునౌ పూజయామి. ఓం విఘ్నేశ్వరాయ నమః జంఘే పూజయామి.
మేమైతే ఈ విధంగా రకరకాల పూలను ముందు రోజే తీసుకొచ్చుకొని పత్రి దళాలు, అదేవిధంగా గరక, రకరకాల పువ్వులు తీసుకొచ్చుకొని షోడశోపచారాలతో చక్కగా పూజ చేసుకున్నాము.
హయవాహనాయ నమః ఉదరం పూజయామి. హేరంబాయ నమః కంఠే పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభి పూజయామి.
నైవేద్యం కూడా సమర్పించుకున్నాము.
గణేశాయ నమః హృదయం పూజయామి.
అయితే గణేష చతుర్దశి ప్రాముఖ్యత ఏంటంటే, మనము అసలు అన్నింటికన్నా ముఖ్యంగా ఈ విషయం అందరూ తెలుసుకోవాల్సిన విషయము అదేంటంటే, వినాయక చవితి హిందువుల పండుగలలో చాలా ముఖ్యమైనది.
కులకంఠాయ నమః కంఠం పూజయామి. స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. విఘ్నహస్తాయ నమః హస్తౌ పూజయామి.
అయితే భాద్రపద శుద్ధ చతుర్థి నాడే ప్రత్యేకంగా ఈ పండగ ఎందుకు వస్తుంది?
విఘ్నహంత్రే మాయ నమః రౌద్రే పూజయామి.
దీనికి సమాధానం చాలామందికి తెలియదు.
శూర్పకర్ణాయ నమః కర్ణం పూజయామి. బాలచంద్రాయ నమః లాలాటం పూజయామి.
కారణం, వేదకాలంలో మహర్షులు మన పండగలను జ్యోతిష శాస్త్ర ఆధారంతో హిందూ పంచాంగాన్ని బట్టి ఏర్పాటు చేశారు.
సర్వేశ్వరాయ నమః శిరం పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. నమః మాషి పత్రం పూజయామి.
అది ఎలా చేశారో తెలిస్తే కానీ వినాయక చవితి రహస్యం బోధపడదు.
గజాస్తాయ నమః బృహతి పత్రం పూజయామి.
భాద్రపద మాసం సూర్యుడు సింహరాశిలో చివర్లో ఉండగా వస్తుంది.
ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గణానాయ నమః దూర్వాయుగ్నం పూజయామి.
శుక్లపక్ష చవితి నాడు చంద్రుడు కన్యారాశిలో హస్తా నక్షత్రం మీద ఉదయిస్తాడు.
హరసునాయ నమః దత్తూర పత్రం పూజయామి.
హస్తా నక్షత్రం చేతి వేళ్ల వలె హస్తాకారం, అంటే చేతి వంటి ఆకారం కలిగిన నక్షత్రం.
లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. గుహగ్రజాయ నమః అపామర్గపత్రం పూజయామి.
భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడు ఉదయించే సమయంలో శిరస్సున హస్తా నక్షత్రంలో కనిపిస్తాడు.
గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః శూచపత్రం పూజయామి.
హస్తముఖమును కలిగినవాడు కనుక హస్తిముఖుడు, అంటే హస్తముఖముగా కలవాడు.
వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి.
అయితే ఇది ఇలా ఒక భాద్రపద శుద్ధ చతుర్థి నాడే హస్తలో చంద్రుడుండగా ఉదయిస్తాడు.
అటవే నమః కాయనీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి.
చంద్రోదయ సమయానికి హస్తా నక్షత్రం కన్యారాశిలో ఉన్నది.
బాలచంద్రాయ నమః.
దీని అధిపతి బుధుడు.
ఘటేన
మరకతము లేక పచ్చ బుధుని రంగు కనుక గణపతిని ఆకుపచ్చ రంగుగా ఉండే గరిక చిగుళ్ళు, దుర్వాంకురములు ఇంకా ఆకులు అంటే పత్రితో పూజిస్తారు. వినాయక చవితి నాటికి ప్రకృతి అంతా ఆకులతో పచ్చబడి కంకులు వెన్నులు పోసుకొని మొక్కజొన్నలు, మారేడులు వెలగలతో సమృద్ధిగా భూమి అంతా ఒక ఆకుపచ్చని తివాచీలా కనిపిస్తుంది. పంటల సమృద్ధికి నిండుగా ఉండే గరిష దాని కింద చేరే మూషికము సూచన. ధాన్యము తూర్పారపోతే చేటలు, గణపతి చెవులు, ఇలాగా ప్రకృతిలోని సస్యములకు, మొక్కలకు, ధాన్య సమృద్ధికి, చేటలకు ప్రతిరూపమైన వాడు ఈ గణపతి. అందుకని గణపతి చతుర్థి ఈ అంతరార్థంతో రూపకల్పన చేయబడినది. ఇంకొక కారణం కూడా ఉన్నది. పూర్వం ఋషుల ఆశ్రమంలో బ్రహ్మ విద్యాభ్యాసము వినాయక మర్నాడు ప్రారంభించేవాడు. ఎందుకంటే ఈరోజు సప్త ఋషులు ఆకాశంలో ఉదయిస్తారు. పంచమి సప్త ఋషులతో ఉదయిస్తుంది కనుక ఆనాడు గణపతి విద్యలకెల్లా నొజ్జయే బ్రహ్మ విద్యాధిపతియేనాడు. ఇకపోతే కన్యారాశి రాశులలో ఆరవది. ఆరవ స్థానం శత్రువులకు, అపనిందలకు, నీలాపనిందలకు, రోగములకు, బాధలకు, విఘ్నములకు జ్యోతిషం ప్రకారం మూలస్థానం కాబట్టి ఈ ఆరవ రాశిలోని విఘ్నములకు, నీలాపనిందలకు, శత్రువులకు కారకుడైన గణపతిని ఏర్పాటు చేసి ఆయనను పూజించినట్టయితే వచ్చే ఏడాది అంతా అవి లేకుండా సుఖంగా ఉంటామని ఋషీశ్వరులందరూ భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ఈ వినాయక పండగను ఏర్పాటు చేశారు.
పూజల సమర్పయామి.
అందుకే ఈ వినాయక చవితి కథలో సింహము చేత మరణించిన ప్రసేనుడు నీలాపనిందల పాలైన శ్రీకృష్ణ ప్రభువుకు మిత్రుడే శత్రువైన జాంబవంతునితో వైరము శత్రుత్వానికి ప్రమాదాన్ని సృష్టించే శమంతకమణి కథ ఈ జ్యోతిష రహస్యాన్నే సూచిస్తాయి.
పట్టురా దగ్గరికి.
తెలుసుకోగలిగిన వారలకు ఇదే వినాయక చవితి యొక్క ప్రాముఖ్యత, అంతరార్థం యొక్క రహస్యము.
వినాయకాయ నమః, దుర్గాయ నమః.
ఈ విషయాలన్నీ ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం.
ఇటు పట్టు నాకు.
అయితే మనం వినాయక చవితి నాడు ఖచ్చితంగా వినాయకుని మట్టి వినాయకులనే ఎక్కువగా పెట్టుకోవాలని చెప్పేసి అందరము అనుకున్నాము.
సర్వ
సామాన్యంగా అందరూ వీలైనంత మట్టుకు మట్టి వినాయకులనే ప్రిఫర్ చేస్తున్నారు కదా.
వెలిగించి రంగం.
మనం ధ్యానంతో, భక్తితో, శ్రద్ధతో మన దగ్గర ఏవైతే పువ్వులు, ఫలాలు ఏవుంటే వాటిని మనం సమర్పించుకోవాలి.
గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి గ్రంథగీతాయ గ్రంథగేయాయ గ్రంథాంతరాత్మనే గీతలీనాయ గీతాశయాయ గీతవాద్యపటవే గేయచరితాయ గాయకవరాయ గంధర్వప్రియకృతే గాయకాతీన విగ్రహారాయ గంగాజలప్రణయవతే
ఏవైతే లేవో వాటి గురించి మనం ఆలోచించనవసరం లేదు. భగవంతుడికి మనం భక్తితో చేస్తున్నామా, ధ్యానంతో చేస్తున్నామా అనేదే ముఖ్యము. ఎందుకంటే ఎవరికి చాతనైనది వాళ్ళు చేసుకుంటారు భగవంతుడికి. కాబట్టి మనం భక్తితో చేసే చిన్న పూజ అయినా సరే భగవంతుడు ఇష్టంగా స్వీకరిస్తాడు.
గౌరీచనందనాయ గౌరీహృదయనందనాయ గౌరభానుసుతాయ గౌరీ గణేశ్వరాయ
మా ఇంట్లో అయితే వినాయక చవితి పూజను ఈ విధంగా జరుపుకున్నాము. వినాయక చవితి రోజు కంటే ముందు రోజు కూడా తదియ నోమును నోముకున్నాము. దాన్ని కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, వీలుంటే చూడండి.
గౌరీప్రణయాయ గౌరీప్రభవాయ గౌరభావాయ ధీమహి గోసహస్తాయ గోవర్ధన క్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ.
నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.